ఇటీవల కాలంలో ఎక్కువగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించినటువంటి ఫేక్ కేసులు కూడా ఎక్కువయ్యాయి. ముఖ్యంగా అత్తమామల పైన కోడళ్ళు ఫేక్గా సంబంధించినటువంటి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు కూడా పెడుతున్నారు. సో దాని ద్వారా అత్తమామల వేధింపులకు, అంటే కోర్టు చుట్టూ తిరగలేక వాళ్ళంతా కూడా వేధింపులకు గురవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా ఇలా తప్పుడు కేసులు పెట్టేటువంటి వారిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఒక రకమైనటువంటి డైరెక్షన్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఎవరైనా ఫేక్ కేసులు అంటే అత్తామామలపై తప్పుడు కేసులు పెడితే వాటిని ఎట్లా కొట్టివేయించుకోవాలి, సో దానికి సంబంధించినటువంటి సెక్షన్స్ కానివ్వండి, ప్రొసీజర్ కానీ ఎట్లా ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ సుబ్బు గారు. ఒకసారి వారితో మాట్లాడు. సుబ్బు గారు, మీరు కూడా చూసే ఉంటారు ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి అంటే మిస్యూజ్ ఎలా అవుతుంది అనేటువంటి విషయంలో. సో ముఖ్యంగా అత్తమామలపై ఫేక్ కేసులు అంటే తప్పుడు కేసులు పెడుతున్నారు. సో అలాంటి విషయంలో ఎలా వ్యవహరించారు అత్తమామ?
మొట్టమొదటిగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనే ఒక చట్టాన్ని ప్రభుత్వం కానివ్వండి, లేదంటే రకరకాల చట్టాలు ఎందుకు తీసుకురావడం జరిగిందంటే వెల్ఫేర్, విమెన్ వెల్ఫేర్, ఎవరైతే గృహిణి, ఎవరైతే సంసార బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి గృహిణి ఎవరైతే ఉన్నారో ఆమె తన జీవితాన్ని సుఖవంతంగా, అదేవిధంగా భర్త నుంచి లేదంటే బా భర్త తరపు బంధువుల నుంచి వచ్చినటువంటి వేధింపుల్ని ఎదుర్కోవడానికి ఆమెకి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనే ఒక చట్టాన్ని ఇవ్వడం ద్వారా ఆమె అంటే సోషల్ జీవితంలో పాటుగా అదేవిధంగా సంసార జీవితం కూడా సుఖవంతంగా ఉంటుంది. భార్యాభర్తలు అనేవాళ్ళు అంటే చాలా అన్యోన్యంగా ఉండడానికి, అదేవిధంగా భర్త కానివ్వండి, భర్త తరపు బంధువులు కానివ్వండి, ఎవరైనా సరే ఆమెను హెరాస్ చేయాలన్నా, తిట్టాలన్నా, కొట్టాలన్నా అదొక భయంతో ఉండాలి. వీళ్ళ జీవితం సంసారం సుఖవంతంగా సాగాలని ఒక గొప్ప నిర్ణయంతో ప్రభుత్వాలనేవి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చట్టం తీసుకురావడం జరిగింది. ఎందుకు? స్త్రీ అనే ఒక అమ్మాయి భర్తతో పోలిస్తే, అంటే ఒక మేల్తో పోలిస్తే ఫీమేల్ అనే వ్యక్తి మానసికంగాను శారీరకంగాను దృఢంగా ఉండరు కాబట్టి సో వాళ్ళకు కొన్ని ప్రత్యేక చట్టాలనేవి ప్రభుత్వం కల్పించడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ఒక గృహిణి, ఒక సాధారణ గృహిణి తన భర్త మీద కానివ్వండి, లేదంటే తన అత్తమామల మీద కానివ్వండి, లేదంటే భర్త తరపు బంధువులు ఎవరైనా సరే కానివ్వండి, ఆమెను హెరాస్ చేసినప్పుడు, లేదంటే ఆమెను హింసించినప్పుడు, అతని గృహప గృహోపకరణాలకు సంబంధించినటువంటి ఇబ్బందులకి గురి చేసినప్పుడు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది పెట్టడం జరుగుతుంది. కానీ ఇది ఒకప్పుడు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత నవీన సమాజంలో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది హండ్రెడ్కి నాకు తెలిసినంత వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మిస్యూజ్ అవుతున్నది అనేది వాస్తవమైన సంఘటన. ఎందుకంటే ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఈగోయిస్టిక్గా భర్తల మీద అంటే ఆధిపత్యం చెలాయించాలి, అదేవిధంగా అత్తమామల మీద ఆధిపత్యం చెలాయించాలనే ఒక అసాంఘిక ధోరణితో వాళ్ళ మీద ఈ ఫోర్ ఈ ఫేక్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టడం జరుగుతుంది. ఈ చూసుకున్నట్టయితే నా దగ్గర చాలామంది సెలబ్రిటీస్ సంబంధించిన కేసు, సినిమా వాళ్ళకి సంబంధించిన కేసులు ఉన్నాయి. దాంట్లో ఎంటైర్లీ భర్త తను వేరే తన వర్క్ పని మీద వేరే దగ్గరికి వెళ్తే భార్య అనుమానించడం, ఊరు ఊరికి వీడియో కాల్స్ చేయించడం, అదేవిధంగా కొంతమంది పిఆర్ఓలు కానివ్వండి, కొంతమంది సినిమా డైరెక్టర్లు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ భార్యలు వాళ్ళు వేధించడం, అంటే రంగుల ప్రపంచంలో వాళ్ళు నిత్యం వాళ్ళ పనికి సంబంధించి అక్కడక్కడికి వెళ్తూ ఉంటారు నన్ను. సో అక్కడ వాళ్ళ మీద అనుమానంతో ఇలాంటివి చేస్తాం. మేబీ జరుగుతుండొచ్చు, కానీ అందరూ అలా జరుస్తారనేది అవాస్తవం. ఇలా అంటే ఇలాంటి ఒక మోస ధోరణిలో స్త్రీలు అనే వాళ్ళు ఉండడం అనేది విచారకరం. సో ఇట్లా చాలామంది విషయంలో ఏంటంటే ఆడవాళ్ళు తమ ఆధిపత్యాన్ని చలాయించడానికి, వాళ్ళ పెత్తనం చలాయించడానికి, వాళ్ళ మాటే నిలబడడానికి, అత్తమామలు నోరు మూయించడానికి, భర్తని అంటే ఏదన్నా సరే ఒక చిన్న మాట అన్నా సరే తట్టుకోలేని తత్వంతో ఇలాంటి వాటిలలో ఏం చేస్తుంటారంటే భర్తల మీద కక్ష సాధింపు చర్యలుగా భర్తలు అదే భార్యలు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనే ఒక అస్త్రాన్ని భర్తతో పాటుగా అత్తమామలతో పాటుగా ఆడపడుచులను కూడా, పాపం ఎక్కడో ఊర్లలో ఉండే ఆడపడుచుల్ని, అదేవిధంగా ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్న బావగారుల్ని మరుదుల్ని కూడా ఈ కేసులలో ఇరికిస్తుంటారు, తోటికోడళ్ళని కూడా ఈ కేసులలో పెడుతుంటారు. సో ఇలా పెట్టడం వల్ల ఏంటంటే వీళ్ళు వీళ్ళ తిక్క కుదురుతుంది, వీళ్ళ పైసా అని అని చెప్పి వాళ్ళ పైశాచిక ఆనందం పొందుతుంటారు. వాస్తవానికి చట్టం ఇచ్చినటువంటి ఈ బ్రహ్మాస్త్రాన్ని తప్పకుండా గృహిణులు అనే వాళ్ళు ఈ వేదికగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు నిజంగా ఫోర్ నైంటీ ఎయిట్కు గురైనప్పుడు మాత్రమే, గృహింసకు గురైనప్పుడు మాత్రమే, మీ భర్తలతో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు మాత్రమే, అదేవిధంగా మీ సంసార జీవితంలో థర్డ్ పర్సన్ ఇంటర్ఫీరెన్స్ అది ఓవర్గా ఉన్నప్పుడు మాత్రమే, అత్తమామలు మిమ్మల్ని నిజంగా సినిమాలో చూపించినట్లు రాచి రంపాన పెట్టేటప్పుడు మాత్రమే ఇలాంటివి ఉపయోగించాలి. సో ఇట్లా ఎట్లా పడితే అట్లా మీ పంతాలకో పట్టింపులకో, లేదంటే మీ మాట నెగ్గింపు కోసం, లేదంటే మీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసము ఆడవాళ్ళు అయి ఉండి మీరే ఇలాంటి మీకు అంటే కేటాయించబడినటువంటి సెక్షన్ని మీరు మిస్యూజ్ చేసుకోవటం వల్ల రానున్న కాలంలో భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ చట్టం అనేది ఖచ్చితంగా మిస్యూజ్ అవ్వడానికి కారణం అవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సరే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మాత్రమే మీరు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టడం అనేది మంచి అంశం అనేది నా సలహా.
అంటే యాక్చువల్గా ఎట్లా అంటే పెట్టడం అనేది కామన్ అయిపోయింది. సో పెట్టినప్పుడు వాటిని మనం ఎట్లా కొట్టివేయించుకోవాలి? ఎందుకంటే నిరంతరం కోర్టుల చుట్టూ తిరగాల్సి, పోలీస్ స్టేషన్ వెళ్ళాల్సి ఉంటుంది. సో వాటిని మనం ఎట్లా అంటే అత్తమామలు ఎట్లా కొట్టివేయించుకోవాలి?
మొట్టమొదటిగా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ భార్య ఎప్పుడైతే పోలీస్ స్టేషన్లో తన భర్తతో పాటు భర్త బంధువుల మీద, అత్తమామల మీద తన అలా ఫైల్ చేసినప్పుడు వీళ్ళు కోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకోవడం ద్వారా కేసు అయితే కొట్టివేయబడదు. కానీ ఎవరైతే మిగిలిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో భర్త కాకుండా వాళ్ళందరికీ కూడా అంటే ఎగ్జామ్షన్ ఇస్తుంది, అంటే మినహాయింపిస్తుంది. వాళ్ళు ప్రతిసారి రెగ్యులర్గా కోర్టుకు వెళ్ళే పని లేకుండా వాళ్ళకి కొంత వెసులుబాటు కల్పిస్తుంటుంది. ఏంటంటే మీరు అవసరం ఉన్నప్పుడు మాత్రం కోర్టు పిలిచినప్పుడు మాత్రం తప్పకుండా కోర్టుకు అటెండ్ అవ్వాలి అని చెప్పేసి ఒక నియమంతో వాళ్ళకి అంటే మినహాయింపిస్తుంది. కానీ భర్త అనే వ్యక్తి ఖచ్చితంగా చేసుకున్నాక తప్పదు అన్నట్లుగా ఖచ్చితంగా చేసుకున్న ఆవిడ కేసు పెట్టినప్పుడు భర్త తిరగడం తప్పులేదు. సో ఇలాంటి సందర్భంలో భర్తలకు కూడా సుప్రీంకోర్టు ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. ఏంటంటే ఇది భర్తలకు ఒక గొప్ప సువర్ణ అవకాశం. ఎక్కడ మన భారతీయ చట్టం ప్రకారం ఒక నిర్దోషి తప్పించుకున్నా సరే వంద ఒక దోషి తప్పించుకున్నా సరే వంద మంది నిర్దోషులకి అంటే సారీ వంద మంది దోషులు తప్పించుకున్నా సరే ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అనేది మన భారతీయ చట్టాల ప్రకారం ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ తను భార్య తనని హింసిస్తున్నప్పుడు తను ఎలా ఎదుర్కోవాలి అనే దాని గురించి కూడా మన భారతీయ శిక్ష స్మృతి అనేది, అదేవిధంగా మన ఐపీసీ సెక్షన్స్ కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే భర్త భార్య కూడా భర్తలను వేధింపులకు గురి చేసినప్పుడు వీళ్ళు four ninety eight A sub clause B అనే ఒక అస్త్రాన్ని కేసుని, అదేవిధంగా వీళ్ళు కూడా గృహహింస చట్టం కింద కేసు భార్యల పైన ఫైల్ చేసే అవకాశం ఉంది. కానీ ఇది చాలామంది భర్తలు తెలిసి కూడా కొంతమంది సిగ్గుతోనూ, కొంతమంది పరువు కోసము, కొంతమంది సమాజంలో మమ్మల్ని ఏమనుకుంటారనే ఒక అభద్రతా భావంలో ఇలాంటి గృహింస చట్టం కింద కేసులు భార్యల మీద భర్తలు ఫైల్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇలా పెట్టడానికి కొంతమంది ధైర్యం చేసి వెళ్ళినా సరే పోలీసులు కూడా వాళ్ళని హేళనగా మాట్లాడుతున్నారు. సో చాలామంది సమాజం కూడా వాళ్ళని హేళన చేస్తుంది. సో మగవాడికి మగవాడే శత్రువు అన్న దాని నానుడిగా ఇక్కడ ఒక మగవాడి బాధని మగవాళ్ళే అర్థం చేసుకోకపోవడానికి కారణమవుతుంది. సో ఇట్లా భార్య భార్యలు ఎప్పుడైతే భర్తల మీద ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు పెడతారో, అదేవిధంగా భర్తకు సంబంధించినటువంటి అత్తమామల మీద, అదేవిధంగా భర్తకు సంబంధించినటువంటి బంధువర్గం మీద ఎప్పుడైతే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు పెడతారో ఖచ్చితంగా మీరు క్రాస్ ఎగ్జామినేషన్ అప్పుడు ఆమె ఆమె చెప్పినవన్నీ తప్పు అని చెప్పేసి మీరు విత్ ప్రూఫ్తో సహా మీ కౌన్సిల్ ద్వారా మీరు నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆమె ఏదైతే కంప్లైంట్లో రాసినటువంటి ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని మీ అడ్వకేట్ సార్ని మీరు ఖచ్చితంగా కన్సల్ట్ అయ్యి ఇవన్నీ జరగలేదని మీరు మీ కౌన్సిల్ ద్వారా కోర్టుకి ప్రూవ్ చేసుకోవడానికి బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే భార్యలు ఖచ్చితంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని రకాల అంశాలు రాస్తారు. కానీ దాంట్లో ఒకటి రెండు మాత్రమే నిజం ఉంటాయి వాళ్ళు రాసే పది అంశాలు. సో మిగతా ఎనిమిది అంశాలు అనేవి ఖచ్చితంగా ఫేక్ అని నిరూపించడానికి చాలా కోర్టులలో చాలా కేసులలో మనం చూస్తూనే ఉన్నాం.
నిజంగా అంటే తప్పుడు కేసులు పెట్టినప్పుడు నిజంగా ఒకవేళ అవి తప్పుడు అని తేలితే ఆ పెట్టినటువంటి మహిళ మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు?
అంటే ఏం తీసుకోవడం జరగదండి. కానీ అబ్బాయిని నిర్దోషిగా విడుదల అత్తమామల్ని ఖచ్చితంగా ఇప్పుడు ఒక అత్త ఒక భార్య ఉందని అనుకోండి, ఆ అమ్మాయి ఖచ్చితంగా అత్తమామల మీద ఫేక్ అలిగేషన్స్ చేస్తుంది.
అబ్బాయి కాదు, అత్తమామలకు సంబంధించి.
తర్వాత కోర్టులో కేసులు ఎండింగ్కి వచ్చిన తర్వాత వీళ్ళది ఏం తప్పులేదు, ఈమె ఈ వీళ్ళ మీద అంటే కేసులు పెట్టింది, సో ఇవన్నీ మీ మీద పెట్టిన కేసులన్నీ తప్పుడు అనేవి, కాబట్టి మిమ్మల్ని నిర్దోషిగా విడుదల చేస్తానా అని చెప్పి విడుదల చేస్తారు తప్ప ఆమెకి మీరు ప్రత్యేకించి అత్తమామల మీద అత్తమామలు ఆ కేసు పెట్టిన తర్వాత ఆ జడ్జిమెంట్లో మీరు నిర్దోషులు అని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆమె కోడల మీద కేసు వేసినట్లయితే అప్పుడు కోర్టు యాక్షన్ తీసుకుంటుంది. ఒక కంప్లైంట్ అనేది లేకోకుండా, ఒక పిటిషన్ అనేది లేకుండా కోర్టు ఎవరి మీద యాక్షన్ తీసుకోదు దయచేసి. కాబట్టి మీ భర మీ అత్తమామలు లేదంటే మీ కోడళ్ళు, లేదంటే ఎవరైతే మీ కోడళ్ళు మీ మీద కేసు వేశారో, ఎవరైతే భర్తల మీద మీ భార్యలు కేసు వేశారో, ఏది four fake four ninety eight A కేసులు వేశారో, అప్పుడు మీకు ఖచ్చితంగా ఇది ఫేక్ అని తెలిసి కోర్టు ఇది తప్పుడు కేసు అని కొట్టేసినప్పుడు మీరు కూడా మీ భార్యల మీద లేదంటే మీరు కూడా మీ కోడళ్ళ మీద మీరు ఖచ్చితంగా కేసు వేసినట్లయితే మీరు వేసిన కేసును బట్టి ఖచ్చితంగా కోర్టు ఆ మహిళ మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటుంది. సో కాబట్టి ఈ ఫోర్ ఈ మొన్న దాదాపుగా వంద కేసులు ఫైల్ అయినాయి అంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేసులు మొత్తం కూడా అవన్నీ కూడా అంటే వాళ్ళ ఈగోయిస్టిక్గా చేసేవే, వాళ్ళు వా అంటే వాళ్ళ పంతం నెగ్గించుకోవటం కోసం చేసేవే, భర్తల్ని వాళ్ళ గ్రిప్లో, అత్తమామలు వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడం కోసం చేసేవి. కాబట్టి దయచేసి ఎవరైతే గృహిణులు ఉన్నారో నిజంగా అలాంటి కాజ్ జరిగినప్పుడు మాత్రమే మీరు ఇలాంటి యాక్షన్ తీసుకోండి. లేదంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ four ninety eight A case చట్టం అనేది తీసివేయడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు దయచేసి ఇలాంటివి అంటే తప్పుడు చర్యలకు పాల్పడొద్దని, అదేవిధంగా మీ అత్తమామల్ని ఎప్పుడైతే తప్పు చేశారో అప్పుడు మాత్రం వాళ్ళ మీద ఈ కేసు ఫైల్ చేయడానికి మీరు పూనుకోవాలని చెప్పేసి ఈ సభా వేదికగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Okay right. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒకవేళ అత్తమామలపై తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టి హింసిస్తున్నట్లయితే ఆ కేసులో హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకోవడం ద్వారా కోర్టుకు అటెండ్ అయ్యేటువంటి విషయంలో కొంతమేర రిలీఫ్ పొందేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి అభిప్రాయాన్ని సుబ్బు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా ఎవరైతే కేసు తప్పుడని తేలిన తర్వాత ఎవరైతే అత్తమామలు ఉంటారో ఆ కోడల పైన కేసులు పెట్టినట్లయితే కొంతమేర కోర్టులు కూడా ఆ ఎవరైతే కోడలు ఉంటారో వాళ్ళపైన కొంతమేర చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వాటికి సపరేట్గా కేసు పెట్టాల్సినటువంటి విషయాన్ని ఆయన అయితే గుర్తు చేస్తున్నారు. ప్రెసిడెంట్ అజయ్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.